జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి ఎన్నిక ప్రక్రియలో భాగంగా ఏఐసిసి పరిశీలకులు జగిత్యాల జిల్లా కేంద్రానికి విచ్చేశారు. మెట్పల్లి పట్టణానికి చెందిన టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్రావు జగిత్యాల పట్టణంలోని ఏపీ కన్వెన్షన్ హాల్లో ఏఐసిసి పరిశీలకులను కలిసి అధ్యక్ష పదవి కోసం తన దరఖాస్తును సమర్పించారు. దరఖాస్తు సమర్పించడానికి ముందు మెట్పల్లిలోని సుజిత్రావు క్యాంపు కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. అనంతరం మెట్పల్లి క్యాంపు కార్యాలయం నుంచి సుజిత్రావు నియోజకవర్గంలోని పలు గ్రామాల ముఖ్య నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ఎత్తున జగిత్యాలకు వచ్చారు.
జై సుజిత్ అన్న.